హలో ఆస్పిరెంట్స్, ఈరోజు మనం మొఘలుల పాలన కాలంలో భారతదేశానికి సందర్శించిన యాత్రికులు ఎవరో చూద్దాము. వెరీ ఈజీ అనమాట. నాకు ఇది ఎందుకో ఈజీ అనిపించి మీకైతే షేర్ చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఓన్లీ మనకి రెండు పేర్లు గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, ఆ రెండు పేర్లు మాత్రమే అక్బర్ కాలంలో వచ్చారు. మిగిలిన వాళ్ళందరూ కూడా చూసారా జహంగీర్ కాలంలోనే వచ్చారనమాట. కాబట్టి మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇలా క్వశ్చన్ ఇచ్చినప్పుడు మనం ఈజీగా ఎలిమినేషన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా ఏంటో చూద్దాము. ఆంటోనీ మ్యాన్సరేట్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. మొదటిది ఏంటండి? ఆంటోనీ. ఎందుకంటే మనకి అక్బర్ అనేది ఆతో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఆంటోనీ మాన్సరేట్ ఇది ఎవరి కాలంలో వచ్చారండి? అక్బర్ కాలంలో వచ్చారనమాట. తర్వాత రాల్ఫ్ ఫిచ్, రాల్ఫ్ ఫిచ్ ఎవరి కాలంలో వచ్చారండి? అక్బర్ కాలంలో వచ్చారు. ఈ పేరు ఒకటి చక్కగా గుర్తుపెట్టుకున్నారనుకోండి, మనకి మిగిలిన పేర్లు అన్నీ కూడా ఒక్కసారి మీరు రివైజ్ చేసుకోండి. మిగిలిన వాళ్ళందరూ కూడా మనకి ఎవరి టైంలో వచ్చారు అంటే జహంగీర్ టైంలో వచ్చారనమాట. ఓకేనా? ఎవరి టైంలో వచ్చారండి? జహంగీర్ టైంలో వచ్చారనమాట. ఎవరెవరో చూద్దాము. విలియం హకిన్స్, ఇతను జహంగీర్ కాలంలోనే వచ్చారు. విలియం పించ్, ఇతను కూడా జహంగీర్ కాలంలోనే వచ్చారు. జాన్ జోర్డియన్, ఇతను కూడా జహంగీర్ కాలంలోనే వచ్చారు. నికోలస్ డౌంటన్, ఇతను కూడా జహంగీర్ కాలంలోనే వచ్చారు. అండ్ అలానే నికోలస్ వితింగ్టన్, ఇతను కూడా జహంగీర్ కాలంలోనే వచ్చాడు. అండ్ అలానే థామస్ కోరియట్, ఇతను కూడా జహంగీర్ కాలంలోనే. అండ్ అలానే సర్ థామస్ రో, ఇతను కూడా జహంగీర్ కాలంలోనే. అండ్ అలానే ఎడ్వర్డ్ టెర్రీ, ఇతను కూడా జహంగీర్ కాలంలోనే. మీకు ఇంకొక ఈజీ trick అయితే చెప్తాను చూడండి. ఇక్కడ మనకి విలియం హకీన్స్, ఒక్క నిమిషం ఉండండి. ఇక్కడ మనకి చూడండి విలియం హకీన్స్ అండ్ అలానే విలియం ఫించ్ ఇద్దరు కూడా రెండే ఒకే సేమ్ పేర్లతో కలిగి ఉన్నాయి. William Hawkins and William Finch. And అలానే ఈ జాన్ జోర్డియన్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. తర్వాత నికోలస్ డౌంటన్ అండ్ అలానే నికోలస్ వితింగ్టన్ రెండు కూడా చూసారా పదాలు ఒకేలాగా ఉన్నాయి. వీళ్ళు కూడా జహంగీర్ కాలంలోనే వచ్చారు. తర్వాత థామస్ కోరియట్ అండ్ అలానే థామస్ రో, చూసారా రెండు పేర్లు కూడా మనకి జహంగీర్ కాలంలోనే వచ్చారు. థామస్ కోరియట్ అండ్ అలానే థామస్ రో. అండ్ అలానే ఎడ్వర్డ్ టెర్రీ, ఇతను కూడా మనకి జహంగీర్ కాలంలో వచ్చారనమాట. ఇలా మీరు చదివేటప్పుడు చిన్న చిన్న ట్రిక్స్ పెట్టుకొని చదివామనుకోండి, చక్కగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఆప్షన్ చూసిన తర్వాత కొంచెమైనా గుర్తుండే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. ఓకేనా? ఇది మనకి మొఘల్ పాలన కాలంలోనే భారతదేశానికి సందర్శించిన యాత్రికుల యొక్క పేర్లు అనమాట. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మీకు కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. వీటికి సంబంధించిన కాలాలు కూడా మీరు చక్కగా చదువుకోండి. నెక్స్ట్ మొఘల్ కాలంలో ఎక్కువగా అడిగే క్వశ్చన్ కూడా ఇంకోటి ఏంటి అంటే వ్యక్తులు అండ్ అలానే సమాధుల పేర్లు. ఈ సమాధుల పేర్లు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. దీన్ని కూడా చూద్దాము. మొదటిగా బాబర్. మొదటి వ్యక్తి ఎవరండి? బాబర్. వీని కూడా క్రొనలాజికల్ ఆర్డర్లో అడిగే ఛాన్సెస్ ఉంటుంది. దాని గురించి కూడా ట్రిక్స్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ముందుగా ఇప్పుడు సమాధుల పేర్లు అయితే చూద్దాము. బాబర్, కాబూల్, బాబర్, కాబూల్. ఇక్కడ బా బా ఉంది చూసారా, ఇలా మీరు ఈ బా అనేది కన్సిడర్ చేసుకోండి. బాబర్ అంటే కాబూల్. ఓకేనా? హుమయూన్, హుమయూన్ ఏంటండి?
హుమయూన్ అండ్ అలానే అబ్దుల్ రహీం ఖాన్ ఈ ఖానన్, ఇతని ఇద్దరిది కూడా సమాధులు ఎక్కడ ఉన్నాయండి? ఢిల్లీలో ఉన్నాయన్నమాట. ఓకేనా? వీళ్ళిద్దరిది సమాధులు ఎక్కడ ఉన్నాయి? ఢిల్లీలో ఉన్నాయి. అండ్ అలానే అక్బర్, అక్బర్ది ఎక్కడుందండి? సికిందర్ అనమాట. ఇక్కడ సికింద్రా అని పడింది. అక్బర్ ఏంటండి? సికిందర్. సికిందర్లోని ఎవరి సమాధి ఉందండి? అక్బర్. తర్వాత జహంగీర్, జహంగీర్ యొక్క సమాధి ఎక్కడుందండి? లాహోర్. జహంగీర్ అంటే లాహోర్. చూసారా చివరి అక్షరం చూసారా? ఇలా మీరు ఈ చివరి అక్షరం అయితే కన్సిడర్ చేయండి. ఓకేనా? జహంగీర్, లాహోర్. అండ్ అలానే తర్వాత షాజహాన్ అనమాట. షాజహాన్ ఏంటండి? ఆగ్రా. షాజహాన్ మనకి మ్యాక్సిమం గుర్తుంటుంది. షాజహాన్ ఏంటంటే మనకి తాజ్మహల్ నిర్మించారు కాబట్టి, తాజ్మహల్ ఆగ్రాలో ఉంది కాబట్టి షాజహాన్ సమాధి కూడా అక్కడే అందులోనే ఉంది, ఆగ్రాలోనే. కాబట్టి ఇది మనకి చక్కగా గుర్తుంటుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఔరంగజేబ్. ఔరంగజేబ్ అనేది ఎవరి సమాధి ఎక్కడుందంటే ఔరంగాబాద్. మనకి చూసారా మొదటి అక్షరంలోనే ఉంది ఔరంగజేబ్ అండ్ అలానే ఔరంగాబాద్. ఓకేనా? మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. అండ్ అలానే మనకి హుమయూన్ అండ్ అలానే అబ్దుల్ రహీం ఖాన్ ఖానన్ వీళ్ళిద్దరిది ఎక్కడుందండి? ఢిల్లీలో ఉంది. అండ్ అలానే మనకి షాజహాన్ ఆగ్రాలో ఉంది. అండ్ అలానే ఇత్మత్ ఉద్దౌలా వీళ్ళిద్దరిది కూడా మనకి ఆగ్రాలో ఉందన్నమాట. ఏమైనా స్పెల్లింగ్స్ మిస్టేక్స్ ఉంటే క్షమించండి, తొందరలో అలా ఒక్కొక్కసారి వచ్చేస్తుంది అనమాట. అండ్ అలానే నెక్స్ట్ షేర్షా, షేర్షా చూద్దాము. తర్వాత ఏంటండి? షేర్షా. ఈ షేర్షా అనేది ససారాం, సా స షేర్షా ససారాం, షేర్షా ససారాం రెండు కూడా షాతోనే స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఇలా మీరు చదివేటప్పుడు చిన్న చిన్న ట్రిక్స్ పెట్టుకొని మనం చదివామనుకోండి మనకి చక్కగా గుర్తుంటుంది. మళ్ళీ ఒకసారి ఫాస్ట్గా రిపీట్ చేసేస్తాను చూడండి. బాబర్ కాబూల్, హుమయూన్ ఢిల్లీ, అక్బర్ సికిందర్, జహంగీర్ అంటే లాహోర్, షాజహాన్ ఆగ్రా, ఔరంగజేబ్ ఔరంగాబాద్, అబ్దుల్ రహీం ఖాన్ ఈ ఖానన్ ఢిల్లీ, ఇత్మత్ ఉద్దౌలా అంటే ఆగ్రా, షేర్షా ససారాం. ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి ట్రిక్స్తో మీ ముందుకైతే వస్తాను. Thank you so much watching my video. Bye bye.